సహజ వనరులను లూటీ చేస్తున్న పట్టించుకోని అధికారులను సస్పెండ్ చేయాలని మారపెల్లి మల్లేష్. జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల, టేకుమట్ల మండలాల్లో ఉన్నటువంటి టేకుల బోర్డు, కంపబోర్డు, జొన్నల రాశి బోర్డు, నవాబుపేట శివార్లోని జొన్నల రాశి బోర్డు 23 ఎకరాల భూమిని, మొత్తం 68 ఎకరాల భూమిని ఎవరెస్ట్ మైనింగ్ పేరిట అక్రమంగా ఆక్రమించుకొని గత ప్రభుత్వంలో ధరణి వ్యవస్థలో నమోదు చేసుకొని కోట్లాది రూపాయల మొరాన్ని, మట్టిని ఎలాంటి శ్రమ లేకుండా, పెట్టుబడి లేకుండా అక్రమంగా దోసుకుపోతున్నారు. తక్షణమే సర్వే నిర్వహించి గుట్టాను కాపాడాలని జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నామని అన్నారు.
చిట్యాల రెండు మండలాలు గత ప్రభుత్వంలో అక్రమ దందాకు పాల్పడ్డాయి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో కూడా అక్రమ దందా జోరుగా సాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే చిట్యాల మండలంలో నవాబుపేట శివారులోని 257 సర్వే నెంబర్లో అలా పలు సర్వే నెంబర్ల మీద ఈరోజు గత గవర్నమెంట్లో ధరణి వ్యవస్థ తీసుకొచ్చి గుట్టలను కూడా ఆ ధరణిలో ఎక్కించుకొని ఈరోజు యథావిధిగా చూస్తుండగానే దందా అనేది కొనసాగుతూ ఉంది. ఈరోజు వెలిశాల గుట్టకు సంబంధించినటువంటి కంపబోడు, టేకుల బోడు, జొన్నరాశి బోడు మూడు గుట్టలు ఈరోజు సహజ వనరులైనటువంటి మూడు గుట్టలను ఈరోజు కనుమరుగయ్యే పరిస్థితి కనబడతా ఉంది. ఎలాంటి శ్రమ లేకుండా, ఎలాంటి పెట్టుబడి లేకుండా ఈరోజు వాటిని తరలిస్తూ కోట్లాది రూపాయల సంపాదన సంపాదించుకుంటా ఉన్నారు. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటా ఉండ్రు. మొరాన్ని విచ్చల విడిగా నగ్న సత్యంగా చూస్తూ ఉంటుంటే మట్టిని మొరాన్ని తరలిస్తూ ఈరోజు సిమెంట్ ఫ్యాక్టరీలో కూడా ఎర్రమట్టిని తరలిస్తున్నా ఉన్నారు. అయినప్పటికీ అలాంటి తరలిస్తున్నప్పటికీ ఈ రెండు మండలాల ఉన్నటువంటి చిట్యాల మండలం ఉన్నటువంటి రెవెన్యూ తహసీల్దార్ కానీ, రెవెన్యూ అధికారులు కానీ, అట్లాగే మైనింగ్ అధికారులు కానీ, సహజ వనరులకు సంబంధించినటువంటి పొల్యూషన్ అధికారులు కానీ ఎవరు కూడా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు తప్ప దాని మీద ఎలాంటి యాక్షన్ కానీ తీసుకున్న సందర్భాలు కనబడతలేవు. తక్షణమే ఈ నిర్లక్ష్యం చేస్తున్న అధికారులను సస్పెండ్ చేయాలని చెప్పేసి సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఈరోజు 257 సర్వే నెంబర్లో ఉన్నటువంటి పలు సర్వే నెంబర్లో ఒక 70 ఎకరాల భూమిని హిందూ నేషనల్ ప్రైవేట్ లిమిటెడ్ వారు ఈరోజు ఎక్కించుకొని, అట్లాగే ఎవరెస్ట్ మైనింగ్ పేరుతోటి ఈరోజు దాన్ని ఎక్కించుకొని ఈ రెండు ప్రైవేట్ సంస్థలు పేరిట ఎక్కించుకొని జోరుగా దందా చేస్తూ ఈరోజు కోట్లాది రూపాయలు సంపాదిస్తూ ఉండ్రు. మేము అంటా ఉన్నాం, ఈ సహజ వనరులు, ఈ గుట్టలు కనుక తరిగిపోతే రానున్న కాలంలో ఇక్కడ ఉన్నటువంటి యువకులకు, యువతీ యువకులకు నిరుద్యోగ అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి. తక్షణమే యువతీ యువకులకు నిరుద్యోగ అవకాశాల కోసం ఈ యొక్క పారిశ్రామిక రంగంగా ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రానున్న కాలంలో ఈ గుట్టలను కనుక ఇట్లే తరలిస్తే పార్టీ ఆధ్వర్యంలో జెండాలు పాతాం, పార్టీకి చెప్పి దీనికి సంబంధించినటువంటి ఆధారాలతోటి కోర్టు కూడా పోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రెండు మండలాల్లో సహజ వనరులైనటువంటి చలివాగు పరివాహక ప్రాంతాన్ని ఇసుకను తరలిస్తూ విపరీతంగా కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు సంపాదిస్తూ ఉండరు. ఈరోజు ఈ రెండు మండలాలు అక్రమ దందాకు అడ్డగా ఏర్పాటై అక్రమ దందా సాగుతుందంటే ఈ రెండు మండలాలు సాగుతూ ఉంది. ఇది గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వంలో ఇంకా ఎక్కువ సాగుతూ ఉంది. కాబట్టి తక్షణమే అక్రమ దందాలు రద్దు చేసి ఈ రెండు మండలాలు జరుగుతున్న మొరం యొక్క తవ్వకాలను గుట్టలు రక్షించవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఇందులో 70 ఎకరాల ప్రభుత్వ భూమి కూడా ఉంది, తక్షణమే సర్వే నిర్వహించి ఈ మొరము తవ్వకాలను ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా జిల్లా అధికారి నుండి కలెక్టర్ గారిని, జిల్లా ఉన్నతాధికార అధికారులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.